Hi friends, welcome to our channel Bhanu's kitchen. ఈరోజు మన కిచెన్లో సింపుల్ అండ్ టేస్టీగా ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో తయారు చేసుకునే సేమియా కేసరి రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ రెసిపీ దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు, మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ఈ సేమియా కేసరి చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా జ్యూసీగా ఉండేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్లోకి 2 స్పూన్ల నెయ్యిని వేసి, నెయ్యి కరిగాక 2 స్పూన్ల జీడిపప్పు వేసుకుని 2 స్పూన్ల కిస్మిస్ని వేసి దోరగా వేయించి గిన్నెలోకి తీసుకోండి. అదే ప్యాన్లోకి కొంచెం నెయ్యిని వేసి ఇప్పుడు 1 కప్పు వరకు సేమియాని వేసి లో ఫ్లేమ్లో మంటను ముంచి సేమియాని కలుపుతూ దోరగా వేయించుకోవాలి. సేమియాని కలుపుతూ వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇలా కలుపుతూ వీడియోలో చూపిస్తున్నట్టు మంచి రంగు వచ్చే వరకు వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 కప్పు సేమియాకి 1.75 వరకు నీళ్లను వేసుకోండి. మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నీళ్లను మరగనివ్వండి. నీళ్ళు ఇలా బాయిల్ అవుతున్నప్పుడు చిటికెడు కుంకుమ పువ్వు వేసుకోండి, లేదా ఎల్లో, ఆరెంజ్ ఫుడ్ కలర్స్ అయినా వేస్తే సేమియా కలరు మంచిగా వస్తుంది. అదే మీరు కుంకుమ పువ్వు వాడినట్లయితే మంచి ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుందండి. వాటర్లో కుంకుమ పువ్వు బాయిల్ అయ్యి వాటర్ మంచి కలర్ మారుతాయండి. అప్పుడు మనం ఫ్రై చేసుకున్న సేమియా వేసుకుని ఉడకబెట్టుకోవాలి. సేమియా కేసరి రుచి అంతా కూడా సేమియాని ఉడకబెట్టుకోవటంలోనే ఉందండి. సేమియాని మెత్తగా మరీ నీళ్ళంతా ఎగిర్చే వరకు ఉడకబెట్టకూడదు. అలా అని సరిగ్గా ఉడకకుండా కూడా పంచదార వేసిన సేమియా కేసరి గట్టిగా పలుకుగా ఉండిపోతుంది. జస్ట్ మీరు ఇలా సేమియాని ఉడికించేటప్పుడు ఒక చిన్న పీసుని తీసుకుని బ్రేక్ చేస్తే ఈజీగా బ్రేక్ అవ్వాలన్నమాట. ఓవర్ కుక్ అవ్వకూడదు. అప్పుడు సేమియా కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుంది. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా బ్రేక్ చేస్తే ఈజీగా బ్రేక్ అవుతుంది. ఇప్పుడు 3/4 కప్పు వరకు పంచదార వేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. పంచదార వేసిన తర్వాత పల్చగా అయిపోతుంది కేసరి. ఇలా కలుపుతూ ఉంటే పాకం చిక్కబడి కేసరి దగ్గరికి వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా కేసరి దగ్గరికి అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి. దేవుడికి నైవేద్యంగా పెడితే చిటికెడు పచ్చకర్పూరాన్ని నలిపి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి బాగా కలిపేసి పక్కకి దింపేసుకోండి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా 10 నిమిషాల్లో సేమియా కేసరి తయారు చేసేసుకున్నాం. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.